పేరువంగ పేర్చినామే బతుకమ్మ, పేరువంగ పేర్చినామే బతుకమ్మ. పెద్దల పండుగొచ్చే బతుకమ్మ, పెద్దల పండుగొచ్చే బతుకమ్మ. రమ్మని పిలిచినామే బతుకమ్మ, రమ్మని పిలిచినామే బతుకమ్మ, రమ్మని కొలిసినామే బతుకమ్మ. రాజ్యాలు నొక్కినారే బతుకమ్మ, రాష్ట్రాలు ఏలినావే బతుకమ్మ, రాష్ట్రాలు ఏలినావే బతుకమ్మ. రానివే నువ్వంటివే బతుకమ్మ, రానివే నువ్వంటివే బతుకమ్మ. ఏడాదికి ఒక్కసారి ఓ బతుకమ్మ, ఏడాదికి ఒక్కసారి ఓ బతుకమ్మ. మెరిపాయి మెరిసిపోవే బతుకమ్మ, పసుపోలే తహతహలే బతుకమ్మ, పసుపోలే మెరువరాదే బతుకమ్మ. 9 రోజులమ్మ బతుకమ్మ, 9 రోజులమ్మ బతుకమ్మ. తొందరల పూలేమోనే బతుకమ్మ, తుమ్మెదల పూలేమోనే బతుకమ్మ, తుమ్మెద పూలేమోనే బతుకమ్మ. బతుకమ్మ వేసినామే బతుకమ్మ, బాలలంతా ఆడినారే బతుకమ్మ, బాలలంతా ఆడినారే బతుకమ్మ. బాసంతం ఆడినారే బతుకమ్మ, బాసంతం ఆడినారే బతుకమ్మ. రమ్మని పిలిచినామే బతుకమ్మ, బొమ్మని అనబోమే బతుకమ్మ. పొద్దు పొద్దేమో పోయినాదే బతుకమ్మ, అద్దమ్మ రాతిరాజే బతుకమ్మ. ఏ సందు చూసినానే బతుకమ్మ, ఏ సందు చూసినానే బతుకమ్మ, ఏ సందు చూసినానే బతుకమ్మ. ఏమైందమ్మా అప్పుడు? అక్కలందరూ వచ్చినారు సుక్కల్లా సూర్యులోలే. నువ్వు ముందు తొవ్వ నడవమ్మో ఓ బతుకమ్మ, నువ్వు ముందు తొవ్వ నడవమ్మో ఓ బతుకమ్మ. నువ్వు ముందు పోతుంటే నీ వెనుక మేమేమో, నువ్వు ముందు పోతుంటే నీ వెనుక మేమేమో. తీరు తీరు పువ్వులున్నాయో ఓ బతుకమ్మ, తీరైన పువ్వులున్నాయే ఓ బతుకమ్మ. బతుకుబాట చూడవేమమ్మో ఓ బతుకమ్మ, బతుకుబాట చూపవేమమ్మో ఓ బతుకమ్మ.
బతుకుబాట చూడవేమమ్మో ఓ బతుకమ్మ.
ముందునేమో లోకంలా పుట్టవంతా ఉన్నదాని.
ముందులేమో లోకంలా పుట్టవంతా లోకాని.
ముందు ఏమో లోకంలా పుట్టవంతా ఉన్నదాని.
ముందువేమో లోకంలా పుట్టవంతా ఉన్నదాని.
పుట్టవంతా ఉన్నదంటివే ఓ బతుకమ్మ.
పుట్టవంతా ఉన్నదంటివే ఓ బతుకమ్మ.
పెరగమంతా ఉన్నదంటివే ఓ బతుకమ్మ.
పెరగమంతా ఉన్నదంటివే ఓ బతుకమ్మ.
పెరగమంతా ఉన్నదంటివే ఓ బతుకమ్మ.
పెరగమంతా ఉన్నదంటివే ఓ బతుకమ్మ.
తెలంగాణ రాష్ట్రమంతా బతుకమ్మ ఆటలేమో.
తెలంగాణ రాష్ట్రమంతా బతుకమ్మ ఆటలేమో.
తెలంగాణ రాష్ట్రమంతా బతుకమ్మ ఆటలేమో.
తెలంగాణ రాష్ట్రమంతా బతుకమ్మ ఆటలేమో.
ఇల్లుల్లు తిరిగిరావమ్మో ఓ బతుకమ్మ.
ఇల్లిల్లు తిరిగిరావమ్మో ఓ బతుకమ్మ.
ఇల్లాలి వైనావమ్మో ఓ బతుకమ్మ.
ఇల్లాలి వైనావమ్మో ఓ బతుకమ్మ.
ఇంటి ఆడి విల్లవేమమ్మో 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 ఓ బతుకమ్మ.
పసుపు కుంకుమ తెచ్చినాము పాసందిగా పూజ కట్టి.
పసుపు కుంకుమ తెచ్చినాము పాసంగా పూజ కట్టి.
పసుపు కుంకుమ తెచ్చినాము పాసందిగా పూజ కట్టి.
పసుపు కుంకుమ తెచ్చినాము పాసంగా పూజ కట్టి.
పట్టు చీరలు తెచ్చినామమ్మో ఓ బతుకమ్మ.
పట్టు చీరలు తెచ్చినామమ్మో ఓ బతుకమ్మ.
పట్టు చీర బతుకమ్మ.
పెట్టెల్లా సొమ్ములున్నాయో ఓ బతుకమ్మ.
పెట్టెల్లా సొమ్ములున్నాయే ఓ బతుకమ్మ.
పెట్టెల్లా సొమ్ములున్నాయో ఓ బతుకమ్మ.
పెట్టుకొని ఆడవేమమ్మో ఓ బతుకమ్మ.
పెట్టుకొని ఆడవేమమ్మో ఓ బతుకమ్మ.
దిట్టమైన పట్టు చీరలు దట్టమైన సొమ్ములు.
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 సొమ్ములన్నీ పెట్టుకోవమ్మో ఓ బతుకమ్మ.
సొమ్ములన్నీ పెట్టుకోవమ్మో ఓ బతుకమ్మ.
పట్టు చీరలు కట్టుకోవమ్మో ఓ బతుకమ్మ.
పట్టు చీరలు కట్టుకోవమ్మో ఓ బతుకమ్మ.
తెలంగాణ రాష్ట్రమంతానే ఓ బతుకమ్మ.
తెలంగాణ రాష్ట్రమంతానే ఓ బతుకమ్మ.
భారతదేశ ఖండమందున ఓ బతుకమ్మ.
భారతదేశ ఖండమందున ఓ బతుకమ్మ.
భారతాయి పుట్టినావమ్మో ఓ బతుకమ్మ.
భారతాయి పుట్టినావమ్మో ఓ బతుకమ్మ.
బతుకుబాట చూపినావమ్మో ఓ బతుకమ్మ.
బతుకుబాట చూపినావమ్మో ఓ బతుకమ్మ.
బాలలంతా ముంగటున్నారే ఓ బతుకమ్మ.
బాలలంతా ముంగటున్నారే ఓ బతుకమ్మ.
బాలలంతా ముంగటున్నారే ఓ బతుకమ్మ.
బాలలంతా ముంగటున్నారే ఓ బతుకమ్మ.
ఆటలేమో ఆడుతున్నారే ఓ బతుకమ్మ.
ఆటలేమో ఆడుతున్నారే ఓ బతుకమ్మ.
ఆటలేమో ఆడుతున్నారే ఓ బతుకమ్మ.
ఆటలేమో ఆడుతున్నారే ఓ బతుకమ్మ.
పాటలేమో పాడుతున్నారే ఓ బతుకమ్మ.
పాటలేమో పాడుతున్నారే ఓ బతుకమ్మ.
సట్టేడు బలగమొచ్చిరే ఓ బతుకమ్మ.
సట్టేడు బలగమొచ్చిరే ఓ బతుకమ్మ. పచ్చ పూలు పెట్టి తెల్ల పూలు పెట్టి.
పచ్చ పూలు పెట్టి తెల్ల పూలు పెట్టి.
పచ్చ పూలు పెట్టి తెల్ల పూలు పెట్టి.
గండ దీపాలేమో చేతబట్ట.
గండ దీపాలలో చేతబట్ట.
గండ దీపాలేమో చేతబట్ట.
గండ దీపాలలో చేతబట్ట.
బయలెల్లె మా తల్లి బతుకమ్మనే.
బయలెల్లె మా తల్లి బతుకమ్మనే.
బయలెల్లె మా తల్లి బతుకమ్మనే.
బయలెల్లె మా తల్లి బతుకమ్మనే.
ఊరు వాడ తిరిగి వాడ వాడ తిరిగి.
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 వాడల్ల నా తల్లి బయలెల్లెనా.
వాడల్ల మా తల్లి బయలెల్లెనా.
వాడల్ల నా తల్లి బయలెల్లెనా.
వాడల్ల నా తల్లి బయలెల్లెనా.
ఆ జాడల్ల నా తల్లి బయలెల్లెనా.
జాడల్ల మా తల్లి బయలెల్లెనా.
ఆ జాడల్ల నా తల్లి బయలెల్లెనా.
జాడల్ల నా తల్లి బయలెల్లెనా.
పచ్చ పూలు పెట్టి పచ్చరై కాదడిగి.
పచ్చ పూలు పెట్టి పచ్చరై కాదడిగి.
పచ్చ చీర కట్టి పచ్చరై కాదడిగి.
పచ్చ పూలు పెట్టి పచ్చరై కాదడిగి.
ఎర్ర చీర కట్టి ఎర్ర రై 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 కాదడిగి.
ఎర్ర టాకుల కట్ట సీతబట్ట.
ఎర్ర టాకుల కట్ట చేతబట్ట.
ఎర్ర టాకుల కట్ట సీతబట్ట.
ఎర్ర టాకుల కట్ట చేతబట్ట.
ఎల్లనే మాయమ్మ బతుకమ్మనే.
ఎల్లనే మాయమ్మ బతుకమ్మనే.
ఎల్లనే మాయమ్మ బతుకమ్మనే.
ఎల్లనే మాయమ్మ బతుకమ్మనే.
ఏడు ఊళ్ళు తిరిగి ఏడు వాడలు తిరిగి.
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 ఏ వాడ చూసినా బతుకమ్మనే.
ఏ వాడ చూసినా బతుకమ్మనే.
ఏ వాడ చూసినా బతుకమ్మనే.
ఏ వాడ చూసినా బతుకమ్మనే.
మా వాడలున్నదే బతుకమ్మనే.
మా వాడలున్నదే బతుకమ్మనే.
మా వాడలున్నదే బతుకమ్మనే.
మా వాడలున్నదే బతుకమ్మనే.
రామలింగేశ్వర స్వామికి.
పార్వతీపతే హర హర మహాదేవ్. ఏ గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ.
ఏమేమి పువ్వపునే గౌరమ్మ, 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 ఏమేమి కాయపునే గౌరమ్మ.
గునుగు పువ్వపునే గౌరమ్మ, గునుగు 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 కాయపునే గౌరమ్మ.
గునుగు పూలన్నీ తప్పులో పోసుకో.
గునుగు పూలని తప్పులో పోసుకో.
గునుగు పూలన్నీ తప్పులో పోసుకో.
గునుగు పూలని తప్పులో పోసుకో.
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో.
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో.
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో.
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో.
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో.
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో.
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో.
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో.
ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ, వాడనా పెళ్ళాడవే గౌరమ్మ.
ఈడన పెళ్ళాడవే గౌరమ్మ, వాడన పెళ్ళాడవే గౌరమ్మ.
ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ, వాడనా పెళ్ళాడవే గౌరమ్మ.
ఈడన పెళ్ళాడవే గౌరమ్మ, వాడన పెళ్ళాడవే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు గాయపునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు గాయపునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ.
తంగెళ్ళు పూసనే తంగెళ్ళు గాసనే,
తంగేలు పూసేనే తంగేలు కాసనే,
తంగెళ్ళు పూసనే తంగెళ్ళు గాసనే.
తంగేలు పూసేనే తంగేలు కాసనే.
ఆట సిరికల్లార పాట సిరికల్లార,
ఆట సిరికల్లార పాట సిరికల్లార,
ఆట సిరికల్లార పాట సిరికల్లార.
ఆట సిరికల్లార పాట సిరికల్లార.
తంగెళ్ళు పూసనే తంగెళ్ళు గాసనే,
తంగేలు పూసేనే తంగేలు కాసనే.
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో,
తప్పుడో తప్పేను ముత్యాలు పోసుకో,
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో.
తప్పుడు తప్పుడు ముత్యాలు పోసుకో.
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో,
ఇమ్మడి గుచ్చుల సొమ్ములు పెట్టుకో.
ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ, వాడనా పెళ్ళాడవే గౌరమ్మ.
ఈడన పెళ్ళాడవే గౌరమ్మ, ఆడన పెళ్ళాడవే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
బంతియ పువ్వప్పునే గౌరమ్మ, బంతియ కాయపునే గౌరమ్మ.
బంతియ పువ్వప్పునే గౌరమ్మ, బంతియ కాయపునే గౌరమ్మ.
బంతియ పూలన్నీ వీరంగ ఉయ్యంగా,
బంతియ పువ్వని వీరంగ పుయ్యంగా,
బంతియ పూలన్నీ వివరంగా ఊయంగా.
బంతియ పూలని వీరంగ పుయ్యంగా.
బంతి పూలన్నీ తప్పులో పోసుకో,
బంతి పూలేమో తప్పుల పోసుకో,
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో.
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో.
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో,
ఇమ్మడి గుచ్చుల సొమ్ములు పెట్టుకో,
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో.
ఇమ్మడి గుచ్చుల సొమ్ములు పెట్టుకో.
ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ, వాడనా పెళ్ళాడవే గౌరమ్మ.
ఈడన పెళ్ళాడవే గౌరమ్మ, జోడన పెళ్ళాడవే గౌరమ్మ.
నిలుసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడాలెక్కిరి గౌరమ్మ.
నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలకిరి గౌరమ్మ.
నిలుసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడాలెక్కిరి గౌరమ్మ.
నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలకిరి గౌరమ్మ.
ఏడు మేడల సందున గౌరమ్మ ఏడాది దీపమే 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 గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
ముత్యాల పువ్వప్పునే గౌరమ్మ, ముత్యాల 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 కాయపునే గౌరమ్మ.
ముత్యాల పూలన్నీ తప్పులో పోసుకో,
ముత్యాల పూలని తప్పులో పోసుకో,
తప్పుతో తప్పుడు ముత్యాలు పోసుకో.
తప్పులో తప్పుడు ముత్యాలు పోసుకో.
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో,
ఇమ్మడి గుచ్చుల సొమ్ములు పెట్టుకో.
ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ, జోడునా పెళ్ళాడవే గౌరమ్మ.
ఈడన పెళ్ళాడవే గౌరమ్మ, జోడున పెళ్ళాడవే
తల్లి పార్వతీ మాతాకి జై. తల్లి పార్వతీ మాతాకి
జై. బోలో మావురాలెల్లమ్మకి.
రామ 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 వియ్యాలో.
అయోధ్య రామ ఉయ్యాలో.
రామ ఓ రామ వియ్యాలో, అయోధ్య రామ వియ్యాలో.
రామ ఓ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
అయోధ్య పట్నముల వియ్యాలో, ఆ యొక్క రాముడు వియ్యాలో.
అయోధ్య పట్నంలో ఉయ్యాలో, ఆ యొక్క రాముడు ఉయ్యాలో.
అయోధ్య పట్నముల వియ్యాలో, ఆ యొక్క రాముడు వియ్యాలో.
అయోధ్య పట్నంలో ఉయ్యాలో, అయోధ్య రాముడు ఉయ్యాలో.
ఒంటరిగా రాముడు వియ్యాలో, దంట ఎవరు లేరు వియ్యాలో.
ఒంటరిగా రాముడు ఉయ్యాలో, దంట లేరమ్మ ఉయ్యాలో.
ఒంటరిగా రాముడు వియ్యాలో, దంట ఎవరు లేరు వియ్యాలో.
ఒంటరిగా రాముడు ఉయ్యాలో, దంట ఎవరు లేరు ఉయ్యాలో.
దంట ఎవరు లేరు వియ్యాలో, ఎంట ఎవరు లేరు వియ్యాలో.
దంట ఎవరు లేరు ఉయ్యాలో, ఎంట ఎవరు లేరు ఉయ్యాలో.
ఆ తల్లి సీతమ్మ వియ్యాలో, అడవి రాజ్యం బట్టే వియ్యాలో.
ఆ తల్లి సీతమ్మ ఉయ్యాలో, అడవి రాజ్యం బట్టే ఉయ్యాలో.
ఆ తల్లి సీతమ్మ వియ్యాలో, అడవి రాజ్యం బట్టే వియ్యాలో.
ఆ తల్లి సీతమ్మ ఉయ్యాలో, అడవి రాజ్యం బట్టే ఉయ్యాలో.
అడవిలా సీతమ్మ వియ్యాలో, ఆగమైపోవట్టే వియ్యాలో.
అడవిలో సీతమ్మ ఉయ్యాలో, ఆగమయ్య బట్టే ఉయ్యాలో.
అడవిలా సీతమ్మ వియ్యాలో, ఆగమైపోవట్టే వియ్యాలో.
అడవిలో సీతమ్మ ఉయ్యాలో, ఆగమయ్య బట్టే ఉయ్యాలో.
అప్పుడు రాముడు వియ్యాలో, తల్లడిల్లావట్టే వియ్యాలో.
అప్పుడు రాముడు ఉయ్యాలో, తల్లడిల్ల బట్టే ఉయ్యాలో.
అప్పుడు రాముడు వియ్యాలో, తల్లడిల్లావట్టే వియ్యాలో.
అప్పుడు రాముడు ఉయ్యాలో, తల్లడిల్ల బట్టే ఉయ్యాలో.
ఏమిరా తమ్ముడా వియ్యాలో, తమ్ముడా లక్ష్మణ వియ్యాలో.
ఏమిరా తమ్ముడా ఉయ్యాలో, తమ్ముడా లక్ష్మణ ఉయ్యాలో.
ఏమిరా తమ్ముడా వియ్యాలో, తమ్ముడా లక్ష్మణ వియ్యాలో.
ఏమిరా తమ్ముడా ఉయ్యాలో, తమ్ముడా లక్ష్మణ ఉయ్యాలో.
నీ వంటి తమ్ముడు వియ్యాలో, నాకేడ దొరుకురా వియ్యాలో.
నీ వంటి తమ్ముడు ఉయ్యాలో, నాకేడ దొరుకునా ఉయ్యాలో.
అయ్యయ్యో దేవుడా వియ్యాలో, ఏమి బాధలొచ్చే వియ్యాలో.
అయ్యయ్యో దేవుడా ఉయ్యాలో, ఏమి బాధలొచ్చే ఉయ్యాలో.
అడ్డడు ముత్యాలు వియ్యాలో, ఆరబోసినట్టు వియ్యాలో.
అడ్డెడు ముత్యాలు ఉయ్యాలో, ఆరబోసినాక ఉయ్యాలో.
అడ్డడు ముత్యాలు వియ్యాలో, ఆరబోసినట్టు వియ్యాలో.
అడ్డెడు ముత్యాలు ఉయ్యాలో, ఆరబోసినాడు ఉయ్యాలో.
సోలెడు ముత్యాలు వియ్యాలో, సల్లడిల్లినట్టు వియ్యాలో.
సోలెడు ముత్యాలు ఉయ్యాలో, సల్లడిల్లినట్టు ఉయ్యాలో.
నీ వంటి తమ్ముడు వియ్యాలో, నాకేడ దొరుకురా వియ్యాలో.
నీ వంటి తమ్ముడు ఉయ్యాలో, నాకెడ దొరుకున ఉయ్యాలో.
ఏమి చేతంటడే వియ్యాలో, ఎట్ల చేతంటడే వియ్యాలో.
ఏమి చేద్దామంటే ఉయ్యాలో, ఎట్లా చేద్దామంటే ఉయ్యాలో.
రాముని బాణానికి వియ్యాలో, ఆ యొక్క లక్ష్మణుడు వియ్యాలో.
రాముని బాణానికి ఉయ్యాలో, ఆ యొక్క లక్ష్మణుని ఉయ్యాలో.
లక్ష్మణుడు మూర్ఛనే వియ్యాలో, మూర్ఛపోతే తల్లి వియ్యాలో.
లక్ష్మణుడు మూర్ఛనే ఉయ్యాలో, మూర్ఛపోతే తల్లి ఉయ్యాలో.
అప్పుడు దేవుడు వియ్యాలో, ఏమంట ఉన్నాడే వియ్యాలో.
అప్పుడు దేవుడు ఉయ్యాలో, ఏమంట ఉన్నాడే ఉయ్యాలో.
అప్పుడు దేవుడు వియ్యాలో, ఏమి చెయ్యబట్టే వియ్యాలో.
అప్పుడు దేవుడు ఉయ్యాలో, ఏమి చేయమంటే వియ్యాలో.
ఆ యొక్క సంజీవని వియ్యాలో, పర్వతం తెమ్మంటే వియ్యాలో. ఆ యొక్క సంజీవని వియ్యాలో, పర్వతం తెమ్మంటే వియ్యాలో. అప్పుడు దేవుడు వియ్యాలో, ఏమి అయ్యామంటే వియ్యాలో.
అప్పుడు దేవుడు వియ్యాలో, ఏమి చేయమంటే వియ్యాలో.
రామలింగేశ్వర స్వామికి జర వానలిస్తే ఆడదామా?